హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to my channel. ఈరోజైతే నేను సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేస్తానో మా ఇంట్లో మీకు చూపించబోతున్నాను. సో ముందుగా నేనైతే one medium onion, three chillies, coriander, శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ అండి. ఇందులో వచ్చేసరికి బిర్యానీ ఆకు, ఒక వన్ స్టార్ అనాస పువ్వు, చెక్క, నాలుగు లవంగాలండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని సో కడాయి అయితే వేడయిందండి. ఇందులో నేనైతే ఆయిల్ పోసుకుంటున్నాను. సో ఆయిల్ అనేది మీకు మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మంచిది. అయితే నేను ఏదైతే స్పైసెస్ ఉన్నాయో అన్నీ వేసుకుంటున్నానండి. సో ఇది వేగాక జస్ట్ కలుపుకొని మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేగాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం చికెన్ అయితే వేసుకుందాము. సో మీకు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. సో చికెన్ వేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను నేను. సో ఈ చికెన్ వచ్చేసరికి ఫ్రెష్ది అయితే బాగుంటుందండి. ఇందులో మనకి ఎటువంటి ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా అయితే అప్పటికప్పుడు మనం తెచ్చుకుంది అయితే చికెన్ అనేది ఏదైనా మీట్ అనేది మనకి ఏదైనా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే నేను పసుపు వన్ స్పూన్ వేస్తున్నాను. సో అలాగే కల్లుప్పు వేస్తున్నానండి. ఉప్పు అనేది నేను ఫస్టే వేసేస్తున్నాను, లాస్ట్లో వేయట్లేదు. సో ఉప్పు అనేది చికెన్కి అబ్జర్వ్ అవ్వాలండి. సో మూత అయితే పెట్టేసుకుందాం. సో మనం చికెన్ అయితే కొంచెం సేపు మగ్గనిద్దాం. సో ఇప్పుడైతే మనకి కొంచెం వాటర్ అనేది ఇంకింది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఈ టైంలో వచ్చేసరికి మనం సో ఇందులో అయితే మనము అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, గసగసాలుతో కలిపి ఉన్న పేస్ట్ అయితే నూరుకున్నానండి. సో ఇదైతే కలిపి అందులో మిక్స్ చేసేద్దామండి. సో మనకి వాటర్ అయితే ఇంకా వాటర్ అయితే ఇంకాలండి. చికెన్ అయితే దగ్గర పడుతుంది చూడండి. చికెన్ కొంచెం దగ్గర పడ్డాక మనం అయితే కారం వేద్దాము. సో కారం అయితే త్రీ స్పూన్స్ వేసేద్దామండి. సో కారం త్రీ స్పూన్స్ వేసాక కొంచెం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. చికెన్ కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకుంటే సరిపోతుందండి. సో ఫైనల్గా అయితే చూడండి మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. సో మనం ఏదైతే ఉందో పచ్చిమిర్చిలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఇది వేగా కొంచెం లైట్ టూ మినిట్స్ ఉండాక మనం తర్వాత కొత్తిమీర వేసేసుకోవచ్చు. చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఫైనల్గా అయితే మనకి చూడండి పొడి పొడిగా వస్తుంది. సో చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఎంతో హెల్తీగా ఉండి టేస్టీగా ఉండి చికెన్ ఫ్రై రెడీ అండి. సో ఫైనల్గా అయితే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సో కొత్తిమీర వేసుకొని వన్ మినిట్ జస్ట్ అట్లా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చికెన్ ఫ్రై రెడీ అయినట్టే. మీరు కనుక నా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని చికెన్ ఫ్రై నంచుకుంటే ఉంటుందండి. బా.